జై శ్రీమన్నారాయణ. ఒక ఆసక్తికరమైన అంశాన్ని మనం ఈ వీడియోలో మాట్లాడుకోబోతున్నాం మహాభారతానికి సంబంధించి. నిజానికి మరొక రెండు మూడు రోజుల్లో శ్రీకృష్ణాష్టమి రాబోతోంది. ఆ సందర్భంగా శ్రీకృష్ణ పరమాత్మకు సంబంధించిన వీడియోస్ పెడదామని చెప్పి అనుకున్నాం. కానీ ఇదిగో ఈ వీడియో కూడా పెట్టాల్సి వస్తుంది. ఎందుకు పెడుతున్నానో కూడా నేను మీకు అర్థం చేయించడానికి ప్రయత్నం చేస్తాను. రెండు రోజుల క్రితం ఒక వీడియో పెట్టాం ithihasam ఛానల్లో. ఏంటి అంటే, కర్ణుడు ఘటోత్కచుణ్ణి సంహరించినప్పుడు శ్రీకృష్ణుడు ఎందుకు సంతోషించాడు? ఒకవేళ కర్ణుడు గనక ఘటోత్కచుణ్ణి సంహరించకపోతే నేనే ఘటోత్కచుణ్ణి సంహరించాల్సి వచ్చేది అర్జున ఆ తర్వాత అని ఎందుకు శ్రీకృష్ణుడు అన్నాడు? అది మొత్తం ఆ వీడియోలో వివరంగా చెప్పడం జరిగింది. అందులో ఒక అంశాన్ని నేను చెప్తూ ఏమన్నానంటే, శ్రీకృష్ణుడు అర్జునునితో మాట్లాడుతూ, అర్జున, ఈ ఘటోత్కచుడు సరే భీముని యొక్క కుమారుడు కాబట్టి మీరు ఆలోచించే విధానం వేరు, కానీ ఈ ఘటోత్కచుడు ఎవరు? రాక్షసుడు. ఎలాంటి రాక్షసుడు? హిడింబాసురుడు, బకాసురుడు, కిమ్మీరుడు, ఇలాంటి రాక్షసుల కోవకు చెందినవాడు, దుర్మార్గుడు ఘటోత్కచుడు, రావణాసురునితో సమానమైనవాడు ఘటోత్కచుడు, ధర్మద్వేషం ఉన్నవాడు ఘటోత్కచుడు. అందువల్ల ఈరోజు కర్ణుడు ఘటోత్కచుడిని చంపి మంచి పని చేశాడు, ఈరోజు మంచి జరిగింది, సంతోషించాల్సిన విషయము. ఒకవేళ ఈరోజు గనక ఈ ఘటోత్కచుడు మరణించి ఉండకపోతే ఆ తర్వాత నేనే పూనుకొని సంహరించాల్సి వచ్చేది ఘటోత్కచుణ్ణి అని శ్రీకృష్ణుడు అర్జునునితో అన్నాడు అని నేను ఆ వీడియోలో చెప్పాను. ఎంతమందికి గుర్తుందో లేదో నాకు తెలియదు, మహాభారతం ఆధారంగానే నేను మాట్లాడింది. అయితే కొంతమంది మన సమాజంలో ఎలా తయారయ్యారంటే అండి, మహాభారతాన్ని అధ్యయనం చెయ్యరు. Point number one. Point number two, మహాభారతాన్ని అధ్యయనం చేసినటువంటి వాళ్ళు ఎవరైనా సరే చెబుతుంటే వినరు. పాయింట్ నెంబర్ త్రీ, తెలుసుకుందాము నేర్చుకుందాము అన్నటువంటి వినయం కానీ, భక్తి శ్రద్ధలు కానీ, జ్ఞానాన్ని ఆస్వాదిద్దాము అనే లక్షణం కానీ లేకుండా తయారైంది సమాజంలో. ఒకసారి స్క్రీన్ మీద చూడండి, కామెంట్ సెక్షన్లో ఈ కామెంట్ చూడండి. ఒక మహానుభావుడు కామెంట్ రాశాడు ఆ వీడియో కింద. ఆ వ్యక్తి పేరు నేను మాస్క్ చేసి పెట్టాను, ఆ వ్యక్తి పేరు మీకు కనిపించడం లేదు, ఫోటో మీకు కనిపించడం లేదు. వెంటనే చాలామంది ఏమనుకుంటారంటే ఆ మతానికి చెందిన వాళ్ళు ఈ మతానికి చెందిన వాళ్ళు రాస్తున్నారండి అని చెప్పి అనుకుంటూ ఉంటారు. కాదు, క్లియర్గా కనిపిస్తోంది. హిందూ మతానికి చెందినవాడు చక్కగా బొట్టు పెట్టుకున్నాడు. కామెంట్ చూడండి ఏం రాశాడో, రాక్షసులు వీళ్ళందరూ ఎవరు, మీ తాత చుట్టాలా నాకు రాస్తున్నాడు. శ్రీకృష్ణ పరమాత్మ ఎక్కడా ఆనందాన్ని వ్యక్తం చేయలేదు అని రాస్తున్నాడు. ఘటోత్కచుడు మరణించినప్పుడట శ్రీకృష్ణ పరమాత్మ ఆనందాన్ని వ్యక్తం చేయలేదట ఈయన రాస్తున్నాడు. తర్వాత వాక్యం, ఘటోత్కచుడు రాక్షసుడు అయితే అయ్యుండొచ్చు, కానీ అతను ధర్మం పాటించేవాడు అంటున్నాడు. ఈ మహానుభావుడు ధర్మం పాటిస్తాడట ఘటోత్కచుడు. భీముని వివాహానికి ముందు హిడింబి కుంతికి వాగ్దానం చేసింది. ఏమని? ఘటోత్కచుణ్ణి ధర్మాత్మునిగా పెంచుతామని వాగ్దానం చేసింది అని చెప్పి రాశాడు. నేను అసలు అక్కడికి వెళ్ళలేదు ఇంకా, అది కూడా తీయమంటే తీస్తాను. ఆది పర్వం సభాపర్వం ఏమేమయ్యాయి, తర్వాత ఏమైంది అని అక్కడ దాకా వెళ్ళలేదు నేను.
వాగ్దానం చేసిందట. సో ఏమంటాడు, శ్రీకృష్ణ పరమాత్మ ధర్మం పాటించే వారికి రక్షకుడు. సంతోషం కాదని ఎవరన్నారు? అదే కదా మేం చెప్తున్నది రోజు. రాక్షస సంహారి కాదు శ్రీకృష్ణుడు, పాప సంహారి. బాబా బాబా బా, ఎంత అద్భుతమైన వాక్యాలో. మాకు తెలియదండి రాక్షస సంహారి కాదు శ్రీకృష్ణుడు, పాప సంహారి అని. దాంట్లో నేనేమన్నా తప్పు మాట్లాడాను అందులో? వినండి ఒకసారి వీడియోలో. మీలాంటి మూర్ఖులు, ఎవరిని నన్ను అంటున్నాడు, నాలాంటి మూర్ఖులట ధర్మాన్ని మార్చి మరో కోణంలో ఆవిష్కరించడం హిందూ మతం యొక్క దరిద్రం అని చెప్పి రాస్తున్నాడు ఈ మహానుభావుడు. ఎన్నెన్ని వీడియోస్ పెడుతున్నామో ithihasam ఛానల్లో మీరు గమనిస్తూనే ఉండి ఉండొచ్చు. అవునా? ఘటోత్కచుడు ధర్మం పాటించేవాడట. ఘటోత్కచుడు చనిపోయినప్పుడు శ్రీకృష్ణ పరమాత్మ ఆనందాన్ని వ్యక్తం చేయట్లేదట. అక్కడి నుంచి తీసుకొని ఇక రాసుకుంటూ వచ్చాడు. ఎవరు చెప్పాలండి ఇలాంటి వాళ్లకు? నేను చక్కగా తెలుగులో టక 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 చెప్పుకుంటూ వెళ్ళిపోయాను ఆ వీడియో లోపల. అవునా? మహాభారతంలో ఏముందో, ద్రోణ పర్వంలో దేని ఆధారంగా నేను మాట్లాడానో వీడియోలో అది నేను మీకు ఇప్పుడు డిస్ప్లే చేస్తాను, చెప్తాను. తిక్కన రచించినటువంటి మహాభారతం, ఆంధ్ర మహాభారతం, ద్రోణ పర్వము, ఘటోత్కచ వధ. అందులో పెద్ద వచనం ఉంది. శ్రీకృష్ణుడు అర్జునునితో మాట్లాడింది. ముందు కర్ణుని మెచ్చుకుంటాడు, అవన్నీ కూడా ఉన్నాయి అందులో. అవన్నీ కూడా నేను చెప్పాను అందులో. అందులో ఈ వ్యక్తికి కావాల్సినంత వరకు సమాధానాన్ని నేను మీకు స్క్రీన్ మీద డిస్ప్లే చేస్తున్నాను, చూడండి అందరూ ఒకసారి. ఘటోత్కచుండును కిమ్మీర బక హిడింబులతోడి వాడా, అంటే కిమ్మీరుడు, బకాసురుడు, హిడింబాసురుడు అనే రాక్షసులున్నారే, అలాంటి వాడే ఈ ఘటోత్కచుడు. ధర్మద్వేషంబును రోషంబును కలిమింజేసి, ధర్మద్వేషం కలిగి ఉన్నటువంటి వాడు ఘటోత్కచుడు. చెప్పానా లేదా వీడియోలో చూడండి, మీకు స్క్రీన్ మీద కనిపిస్తుందా లేదా? తిక్కన రచించినటువంటిదండి అది, తిక్కన ఉపయోగించిన పదాలు. రోషంబును, రోషం కలవాడు పదం ఉపయోగించానా లేదా వీడియోలో చూడండి ఒకసారి. కలిమింజేసి యొక్కప్పుడొప్పమి వచ్చుంగావున నా దానవుల ఎట్ల వీని పొలసి పోకయు నాకభిమతంబు. వీడు మరణించడం అనేది నాకు అభిమతం, వీడు చావాల్సిందే. అంతేకాదు ఏమన్నాడు తిక్కన, వీడు రావణునట్టివాడగుట నిప్పుడు సావకుండెనేని, వీడు రావణాసురునితో సమానము అంటున్నాడు. ఘటోత్కచుడిని రావణాసురునితో ఈక్వల్గా పెట్టాడు, అంటే అలాంటి రాక్షసుడు వీడు అని చెప్తున్నాడు. విభీషణునితో సమానం అని పెట్టలేదు శ్రీకృష్ణుడు, రావణాసురునితో సమానం అంటున్నాడు. రావణాసురుడు హీరోనా విలనా ఆలోచించండి, మీకే తెలుస్తుంది రామాయణం. రావణాసురుడు సీతమ్మ వారిని చెరబట్టాడు, ధర్మద్వేషం గలవాడు రావణాసురుడు. సినిమాలు పక్కన పెట్టండి, సినిమా రావణాసురుళ్ళు ఈ మధ్య జై రావణ బ్యాచ్లు తయారయ్యే వాళ్ళని పక్కన పెట్టండి. రావణాసురుడు ఏం చేశాడో మీకు తెలుసు. అలాంటి నీచుడు రావణాసురునితో పోలుస్తూ ఉన్నాడు ఘటోత్కచుడిని శ్రీకృష్ణుడు. తిక్కన రచించినటువంటిది ఇది. ఏమంటున్నాడు, రావణు నట్టి వాడగునిప్పుడు సావకుండెనేని, చక్కటి నెల్లూరు యాస అద్భుతంగా రాస్తారు తిక్కన. వీడిప్పుడు చావకపోతే పదంబడి నాకుం చంపవలయున్ అంటే ఏంటి, నేనే చంపాల్సి వచ్చేది ఈ ఘటోత్కచుణ్ణి అంటున్నాడు శ్రీకృష్ణుడు. ఇది సంతోషకాలంబు గాని శోక సమయంబు కాదు కృష్ణుడు అన్నాడు. అంటే దాని అర్థం ఏంటి? ఇది సంతోషించాల్సిన సమయం, ఏడవాల్సిన సమయం కాదు, దుఃఖపడాల్సిన సమయం కాదు. వాడు చావడమే మంచిదయింది కర్ణుని చేతిలో, లేకపోతే ఆ తర్వాత నేను చంపాల్సి వచ్చేది, నేనే చంపి ఉండేవాణ్ణి. వీడు చేస్తున్నటువంటి పనులు నాకు అభిమతం కాదు, వీడు రావణాసురునితో సమానం, బకాసురుడు, హిడింబాసురుడు, కిమ్మీరుడు అలాంటి రాక్షసుల్లాంటి వాడు వీడు, ధర్మద్వేషి వీడు అని కృష్ణుడు మహాభారతంలో అర్జునునితో ద్రోణ పర్వంలో ఘటోత్కచ వధ జరిగిన తర్వాత అన్నాడు. ఇదంతా నేను ఎక్కడి నుంచి చూపిస్తున్నానండి? తిక్కన రచించిన మహాభారతం నుంచి చూపిస్తున్నాను. వెంటనే మనలో కొద్దిమంది చాలా చక్కగా తిక్కన ఆంధ్ర మహాభారతం నన్నయ్య ఇవన్నీ కాదండి, అసలు వేదవ్యాసుడు ఏం రాశాడు? మహానుభావులు కొంతమంది ఉన్నారు, వీళ్ళు ఆంధ్ర మహాభారతం కూడా తెరిచి చదివినటువంటి వాళ్ళు. కామెంట్ సెక్షన్లో మాకు అర్థం అవుతుంది ఎవరు అధ్యయనం చేసి ఉన్నారు, ఎవరు అధ్యయనం చేయకపోయినా సరే చక్కగా వినయంగా నేర్చుకోగలిగే లక్షణం ఉన్నటువంటి వాళ్ళు ఎవరు కాదు అన్నది మనకు అర్థం అవుతుంది కామెంట్స్ రాసేటటువంటి విధానంలోనే. వెంటనే వేదవ్యాస మహాభారతం అని చెప్పి పట్టుకొస్తారనమాట. సరే చదువుతాను వినండి. వేదవ్యాస మహాభారతంలో ఉన్నటువంటి శ్లోకాలు నేను మీకు డిస్ప్లే చేసి చదువుతాను, పట్టుకోండి. వాసుదేవ ఉవాచ అంటే శ్రీకృష్ణ పరమాత్మ మాట్లాడినటువంటి మాటలు ఇవి. త్వత్సహాయో నరవ్యాఘ్ర లోకానాం హితకామ్యయా హిడింబ బక కిర్మీరా భీమసేనేన పాతితా రావణేన సమప్రాణ బ్రహ్మయజ్ఞ వినాశనా. ఏమంటున్నాడండి వేదవ్యాసుడు రచించిన మహాభారతంలో కృష్ణుడు? హిడింబ బక కిర్మీరా అలాంటి రాక్షసులు లాంటి వాడితను రావణేన సమప్రాణ, రావణాసురునితో సమానము ఘటోత్కచుడు అని చెప్పి వేదవ్యాసుడు రచించాడు. దాన్ని చాలా చక్కగా మన తిక్కన సోమయాజి మనకు అర్థమయ్యేటటువంటి తెలుగు భాషలో ఎంత చక్కగా పెట్టాడో చూడండి. రావణు నట్టి వాడగునిప్పుడు సావకుండేనేని పదంబడి నాకు చంపవలయున్ అని చెప్పి అన్నాడు తిక్కన. ఇంకా చూడండి, హతస్తథైవ మాయావి హైడింబేనాప్యలాయుధ హైడింబశ్చాప్యుపాయేన శక్త్యా కర్ణేన ఘాతితః యది హ్యేనం నాహనిష్యత్కర్ణః శక్త్యా మహామృధే మయా వధ్యో భవిష్యత్స భైమస్సేనిర్ఘటోత్కచః. కర్ణుడు గనక చంపకపోతే భవిష్యత్తులో నేనే చంపాల్సొచ్చేది కృష్ణుడు చెప్తూ ఉన్నాడు. మయాన నిహతః పూర్వమేష యుష్మత్ప్రియేప్సయా. ఏష హి, ఇది చాలా జాగ్రత్త వినాలి, ఏష హి బ్రాహ్మణద్వేషీ యజ్ఞద్వేషీ చ రాక్షసః. ఎటువంటి రాక్షసుడు నాయన ఈయన? ఘటోత్కచుడు బ్రాహ్మణద్వేషి, బ్రాహ్మణులను ద్వేషిస్తాడు. ఎందుకు బ్రాహ్మణులను ద్వేషిస్తాడు? ఎందుకు ద్వేషిస్తాడు? క్యాస్ట్ ఫీలింగా? కాదు కాదు, బ్రాహ్మణులు యజ్ఞం చేస్తారు, ఆ యజ్ఞం వలన దేవతలు బలాన్ని పుంజుకుంటారు. యజ్ఞద్వేషీ చ రాక్షసః, బ్రాహ్మణ ద్వేషి అలాగే యజ్ఞద్వేషి, అటువంటి రాక్షసులకు చెందినటువంటి వాడు ఘటోత్కచుడు. ధర్మస్య లోప్తా పాపాత్మా తస్మాదేశ నిపాతితః వ్యంసితా చాప్యుపాయేన శక్రదత్తా మయానఘ. శక్రదత్తా శక్రదత్తా శక్ర శక్ర అంటే ఎవరండి? శక్ర ఇంద్రుడు. శక్రదత్త ఇంద్రుని చేత ఇవ్వబడినటువంటి ఆ ఆయుధాన్ని కర్ణుడు ప్రయోగించాడు, ఘటోత్కచుడు మరణించాడు, నాకు సంతోషం కలుగుతోంది అని చెప్పి కృష్ణుడు చెప్తూ ఉన్నాడు ఈ శ్లోకాలన్నింటిలో. ఏ హి ధర్మస్య లోప్తారో వధ్యాస్తే మమ పాండవా ధర్మ సంస్థాపనార్థం, అండర్లైన్ this word, ధర్మ సంస్థాపనార్థం హి ప్రతిజ్ఞైషా మమావ్యయా బ్రహ్మ సత్యం దమః శౌచం ధర్మో హ్రీః శ్రీర్ధృతిక్షమా యత్ర తత్ర రమే నిత్యమహం సత్యేన తే శపే న విషాదస్త్వయా కార్యః కర్ణం వైకర్తనం ప్రతి ఉపదేక్ష్యామ్యుపాయం తేయేన తం ప్రసహిష్యసి. కర్ణుణ్ణి కూడా మెచ్చుకుంటున్నాడు కృష్ణుడు ఇక్కడ ఆ శక్తి ఆయుధాన్ని పొందినందుకు. ఆ శక్తి ఆయుధాన్ని ఎలా పొందాడు కర్ణుడు మీ అందరికీ తెలుసు, కవచకుండలాలు ఇచ్చాడు కదా. వైకర్తనం అనే పదాన్ని ఉపయోగించాడు ఇక్కడ వేదవ్యాసుడు. అదే పదాన్ని వైకర్తనం, అదే పదాన్ని తిక్కన ఉపయోగించాడు. నేను అదే వీడియోలో చక్కగా తెలుగులో చెప్పాను, వైకర్తనుడు అనే నామం కూడా ఉంది కర్ణునికి. ఎందుకు వివరించాను ఆ వీడియోలో, వినండి ఒకసారి. సుయోధనం చాపి రణే హనిష్యతి వృకోదరః తస్య చాపి వధోపాయం వక్ష్యామి తవ పాండవ వర్ధతే తుములస్త్వేష శబ్దః పరచమూం ప్రతి విద్రవంతి చ సైన్యాని త్వదీయాని దిశో దశ లబ్ధలక్ష్యా హి కౌరవ్యా విధమంతి చ మూం తవ దహత్యేష చ వః సైన్యం ద్రోణః ప్రహరతాం వరః. నాకు ఇక మహాభారతం చదవడం మొదలు పెడితే వేదవ్యాసుంది, ఇంకా చదవాలి చదవాలని చెప్పి అనిపిస్తూ ఉంటుంది. శ్లోకాలు ఇవన్నీ కూడా ద్రోణ పర్వంలో క్లియర్గా ఉంది. ఘటోత్కచుడు ధర్మద్వేషి, ఘటోత్కచుడు బ్రాహ్మణద్వేషి, ఘటోత్కచుడు యజ్ఞద్వేషి, అటువంటి రాక్షసుల కోవకు చెందినటువంటి వాడు, రావణాసురునితో సమానమైనటువంటి వాడు, హిడింబాసురుడు, బకాసురుడు, కిర్మీరుడు, ఇలాంటి రాక్షసుడు వీడు. కర్ణుడు తన శక్తి ఆయుధంతో వీడిని సంహరించడం చాలా మంచిదయ్యింది, లేకపోతే నేను చంపాల్సి వచ్చేది వీడిని అని చెప్పి అన్నాడు. ఇంకొకసారి మనం వ్యాఖ్యానం ఆలోచిస్తే అండి, శ్రీకృష్ణుడు ఏం చేయాలండి? ఒకవేళ మా అర్జునుని యొక్క అన్నగారి కుమారుడు అంటే భీముని కుమారుడు ఘటోత్కచుడు అని చెప్పి వదిలేశాడు అనుకోండి, కురుక్షేత్ర యుద్ధం అయిపోయింది, వాడు చావలేదు, వాడిని అలాగే వదిలేశాడు అనుకోండి, వాడు ఇలాగే ధర్మద్వేషి, యజ్ఞద్వేషి, బ్రాహ్మణద్వేషి, వాడి కార్యక్రమాలు వాడు చేస్తుంటాడు. కానీ కృష్ణుడు వచ్చింది ఎందుకండి? ఎందుకు వచ్చాడు కృష్ణుడు? పరిత్రాణాయ సాధూనాం వినాశాయ చ దుష్కృతాం ధర్మ సంస్థాపనార్థాయ సంభవామి యుగే యుగే, అందుకోసం వచ్చాడు. నీవాడు నావాడు అని కాదు కృష్ణునికి. అవునా? మరి ఇప్పుడు ఏం చేయాలి? మా భీముని యొక్క కుమారుడండి అని చెప్పి కృష్ణుడు ఆలోచించి వాడిని చంపకపోతే మళ్ళీ ఏం చేయాలి? కృష్ణుడు ఇంకో అవతారం ఎత్తి రావాలా వాడిని ఒక్కడిని చంపడానికి? అందుకే ఏం చేశాడు కృష్ణుడు? కురుక్షేత్ర యుద్ధంలో ఈక్వేషన్స్, క్యాలిక్యులేషన్స్ అన్నీ అంత కాంప్లెక్స్గా కనిపిస్తాయి మనకు. కృష్ణుడిని అర్థం చేసుకోవడం చాలా కష్టం. కృష్ణ మాయ, కృష్ణ లీల. కొంతమంది రాక్షసులను శ్రీకృష్ణుడే పైకి పంపించాడు. కొంతమంది రాక్షసులను ఇదిగో కర్ణుని చేత కొంతమందిని, అర్జునుని చేత కొంతమందిని, భీముని చేత కొంతమందిని వేసేయించాడు. ఆ తర్వాత కర్ణుణ్ణి అర్జునుని చేత. ఇదే మనకు కనిపించేది. శ్రీకృష్ణ పరమాత్మ యొక్క ప్రణాళిక ఏ స్థాయిలో ఉన్నదో చూడండి. నేను మీకు తిక్కన రచించినటువంటి వచనంలోని ఆ కొంత భాగాన్ని నేను చూపించాను. వేదవ్యాసుడు రచించిన మహాభారతంలోని శ్లోకాలు చూపించి నేను చదువుతూ ఉన్నాను. ఇవన్నీ మీకు శ్లోకాలు ఒక్కొక్కటి వివరిస్తూ కూర్చుంటే, ఒక్కొక్క శ్లోకానికి అర్థం చెప్తూ కూర్చుంటే వీడియో ఇంకొక వన్ అవర్ పడుతుంది. అది అంతసేపు మీరు చూడగలుగుతారా చెప్పండి? నేను సిద్ధం చెప్పడానికి. వెంటనే ఏదో శ్లోకం చెప్తున్నారండి, ఏదో వచనం చెప్తున్నారండి అని చెప్పేసి వెళ్ళిపోతారు వీడియో వినకుండా. అందుకని అందరికీ అర్థమయ్యేటటువంటి భాష, ఒక భాషను ఎన్నుకొని క్లియర్గా నేను చెప్పుకుంటూ వెళ్ళిపోయాను. ఆ వీడియో లోపల పదమూడు నిమిషాలు ఎంతో ఉంటుంది. ఈ నీచుడు నాకు కామెంట్ రాస్తాడండి, శ్రీకృష్ణ పరమాత్మ ఎక్కడా ఆనందాన్ని వ్యక్తం చేయలేదు, ఘటోత్కచుడు రాక్షసుడైతే అయ్యుండొచ్చు కానీ అతను ధర్మం పాటించేవాడు అని చెప్పి నాకు చెప్తున్నాడు ఈ మహానుభావుడు. ఎవరు చెప్పారండి ఈ మహానుభావునికి? సినిమా ఘటోత్కచుడా, డ్రామా ఘటోత్కచుడా, మాయాబజార్ ఘటోత్కచుడా, మహాభారతం ఘటోత్కచుడా? అంటే వేదవ్యాసుడు రచించినటువంటి మహాభారతం మీద గౌరవం లేదు, శ్రీకృష్ణ పరమాత్మ చెప్పిన దాని మీద గౌరవం లేదు, తిక్కన రచించిన మహాభారతం దాని మీద గౌరవం లేదు, చెప్తున్నటువంటి వ్యక్తి మీద గౌరవం లేకపోయినా చెప్తున్నటువంటి కంటెంట్ మీద అయినా సరే గౌరవం ఉండాలి కదా, లేదు. పోనీ తెలుసుకుందామా, ఆ లక్షణం లేదు. నాకు రాస్తున్నాడు, మీలాంటి మూర్ఖులు ధర్మాన్ని మార్చి మరో కోణంలో ఆవిష్కరించడం హిందూ మతం యొక్క దరిద్రం అని చెప్పి నాకు రాస్తున్నాడండి. తీసుకోవా, తీసుకో, మహాభారతాన్ని తీసుకో, వేదవ్యాసుడు రచించినటువంటి తీసుకో, అదే సీన్ తీసుకో, తిక్కన రచించినటువంటి తీసుకో, చెప్పు నువ్వు చూద్దాం, నేను కూడా వింటాను ఏం చెప్తావో. ఇటువంటి నీచులు తయారయ్యారండి. ఇలాంటి వాళ్ళని నేను సరిచేస్తూ కూర్చోవాలంటే ఎంతమంది నన్ను సరిచేయమంటారు చెప్పండి? కామెంట్ సెక్షన్లో రాస్తున్నటువంటి వాళ్ళు మీరు కూడా అండి ఒకసారి కామెంట్ సెక్షన్లో ఒక లుక్ వేస్తూ ఉండండి. ఇలాంటి వాళ్ళు ఎవరైనా కనిపిస్తే అక్కడికక్కడే వెంటనే నిలదీయండి, పిచ్చి పిచ్చి వేషాలు వేయొద్దని చెప్పి చెప్పండి అక్కడికక్కడ. లేకపోతే నేను మహాభారతము రామాయణం ఇవి చెప్పాల్సి వస్తుంది, మళ్ళీ ఇగో ఇట్లాంటి వీడియోలు చేయాలంటే నాకు చాలా ఇబ్బందికరంగా ఉంటుంది.
ఒక ఇతనే కాదు, ఇంకా చాలామంది ఉన్నారు. భీముడు కర్ణునికి సంబంధించిన వీడియో నేను చేశాను. కొన్ని కామెంట్స్ మీరు వెళ్ళి చదవండి, తెలుస్తుంది. భీముడు గదాయుద్ధం చేస్తాడంటే నేను నమ్ముతాను, కానీ విలువిద్య వస్తుంది భీముడి కంటే నేను నమ్మను అంటాడు ఒకడు. ఆ భీముడు ధనస్సుతో కర్ణుని ధనస్సును ముక్కలు చేశాడా అంటాడు ఒక ఆయన. ఇప్పుడు చెప్పండి అయ్యా, ఇలాగే నేను తిక్కన మహాభారతంలో ఉన్నటువంటివన్నీ డిస్ప్లే చేసి, వేదవ్యాసుడు రచించిన మహాభారతంలో ఉన్నటువంటి డిస్ప్లే చేసి శ్లోకాలు చదివి నేను వివరించాను అనుకోండి, ఎంత పెద్దగా అవుతుందా వీడియో? స్ట్రైట్గా నార్మల్గా చెప్తేనే ఫార్టీ ఫోర్ మినిట్స్ ఉంది భీమునికి కర్ణునికి మధ్య జరిగినటువంటి యుద్ధము. అవునా? నేను శ్లోకాలు అవన్నీ తీసుకొని వివరిస్తే ఎంత అవుతుంది అనుకుంటున్నారండి? దాదాపు నూట యాభై శ్లోకాల దాకా ఉన్నాయి. అంటే రఫ్గా చెప్తున్నాను, ఎగ్జాక్ట్గా కాదు, నూట యాభై నూట అరవై అలా ఉండొచ్చు శ్లోకాలు. పద్యాలు అవన్నీ చెప్పాలన్నా కానీ యాభై నుంచి అరవై పద్యాల దాకా ఉన్నాయి వచనం అవన్నీ కలిపి. వాటన్నింటినీ నేను కండెన్స్ చేసి అందరికీ అర్థమయ్యేటటువంటి భాషలో నలభై నాలుగు నిమిషాల్లో చెప్పడం జరిగింది. అందులో కొన్ని సినిమాలు ఎక్కించినటువంటి పైత్యము, ఎర్రచొక్కా మేధావులు ఎక్కించినటువంటి పైత్యము ఏ స్థాయిలో పనిచేస్తోందంటే మహాభారతం అధ్యయనం చేసి చెప్పేటటువంటి వాళ్ళు ఎవరైనా ఉంటే అది వినలేనటువంటి స్థితికి వచ్చారండి. ఇటువంటి కామెంట్స్ రాస్తూ ఉన్నారు ఒక్కొక్కరు. నిలదీయండి మీరు మిగతా వాళ్ళు. నేను అందుకే చాలాసార్లు చెప్తుంటాను, వీడియోస్ చూసి చూడగానే లైక్ కొడుతూ ఉండండి, కామెంట్స్ రాస్తూ ఉండండి అని చెప్పేది ఎందుకే. అర్థమైందండి? ఇప్పుడు శ్లోకాలు పద్యం అదంతా చదివాను. ఇప్పుడు నేను చదివినటువంటి ఆ తిక్కన వచనంలోని సందులున్నాయి, వాటిని కూడా నేను విభజించి చక్కగా వివరించుకుంటూ ప్రతిపదార్థ తాత్పర్యాలు అని చెప్పి అంటారు. అలా ఎక్స్ప్లెయిన్ చేయమంటే ఎక్స్ప్లెయిన్ చేస్తా. ఒక్కొక్క పదాన్ని డిస్ప్లే చేసి దానికి ఇదే అర్థము, దానికి పర్యాయ పదాలు ఇవి, నానార్థాలు ఇవి, ఈ కాంటెక్స్ట్లో ఉపయోగించారు, అలా వివరించుకుంటూ కూర్చోమంటే వివరిస్తాను. గ్రామర్ క్లాస్ అవుతుంది, ఒక చిన్న ముక్క చెప్పడానికి గంట పడుతుంది. అలా చెప్పమంటే నేను చెప్తాను. ఇలాంటి నీచులు ఉన్నారండి. జై కర్ణాట, జై రావణాట, జై శ్రీకృష్ణాను, జై శ్రీరామను, పుణ్యం వస్తుంది. బుతి కారేయండి ఇలాంటి వాళ్ళను కామెంట్ సెక్షన్లో కనిపిస్తే. మిగతా వాళ్ళు నోరు మూయించండి అక్కడికక్కడ, సో that నేను నా సమయాన్ని వేరే విషయాల మీద పెడతాను, మీకు కొన్ని కొత్త కొత్త విషయాలు అందివ్వడానికి ప్రయత్నం చేస్తాను. లేదంటే కామెంట్ సెక్షన్ డిజేబుల్ చేయడం జరుగుతుంది. ఇలాంటి నీచులు ఎంతమంది ఉన్నారో సమాజంలో. మహాభారతాన్ని అధ్యయనం చేసేది లేదు, అధ్యయనం చేసినటువంటి వాళ్ళు చెప్పడానికి ప్రయత్నం చేస్తుంటే కోడిగుడ్డు మీద ఈకలు వీక్తూ ఉంటారు. నాకు ఇంకెవరో కూడా యూట్యూబ్లలో కర్ణుడు గొప్పతనం అని చెప్పి నాకు ఏదో లింక్స్ పేస్ట్ చేస్తున్నారు ఒకరిద్దరు, ఇంకేవో ఛానల్స్ ఇవి. తీరా చూస్తే మహాభారతాన్ని అధ్యయనం చేసి చెప్పినటువంటి వీడియోస్ కానే కావవి. క్లియర్గా అర్థమవుతోంది. మహాభారతం నా సొంతం కాదు కదా, మీరు అధ్యయనం చేయండి అయ్యా. వింటున్నటువంటి వాళ్ళు ఎవరొద్దన్నారు మిమ్మల్ని? తీసుకోండి మహాభారతం, పక్కన పెట్టుకోండి. నేను చెప్పినటువంటిది ఉందా లేదా మొత్తం వెరిఫై చేయండి, చెక్ చేయండి మొత్తం. భీముడు కర్ణుని ఓడించాడా లేదా చెక్ చేయండి, వేదవ్యాసుని మహాభారతంలో చెక్ చేయండి, మన నన్నయ్య తిక్కన ఎర్రన రచించినటువంటి మహాభారతంలో చెక్ చేయండి. జై శ్రీమన్నారాయణ.